Denduluru నియోజకవర్గాన్ని వైసీపీ అడ్డాగా మారుస్తామని చెప్పారు sitting M L A K Abbayya Chowdary. Eluru rural మండలం చేటపర్రులో ఆయన విస్తృతంగా పర్యటించారు. తనపై పోటీ చేసేందుకు ప్రత్యర్థులు వెనకడుగులు వేస్తున్నారని, అందుకే ఇంతవరకు ఎవరు పోటీ చేసేది కూడా ఆయా పార్టీలు ప్రకటించలేదని చెప్పారు. మరోసారి దెందులూరులో వైసీపీ విజయం ఖాయమని చెబుతున్న అబ్బయ్య చౌదరితో మా ప్రతినిధి Srinivas face to face.
Denduluru Y C P అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి అయితే కూడా ప్రచార కార్యక్రమాన్ని విస్తృతం చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన చాటపర్రు గ్రామంలో ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్, వేగంగా కొనసాగుతుంది ప్రచార కార్యక్రమం సంబంధించి మీ ప్రత్యర్థికి సంబంధించి కూడా బల నిరూపణకు సంబంధించి నామినేషన్ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఎలా ఉంది మీకు?
ఈరోజు ప్రజల యొక్క ఆశీర్వాదం ఎలా ఉందనేది మీరే నేను నామినేషన్ వేసినప్పుడు కూడా చూశారు. దెందులూరులో సిద్ధంలోనే చూపించాం దెందులూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా. ఈరోజు ప్రజలకు మంచి చేస్తున్నాం. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమాన్ని చేశాం. ఈ నియోజకవర్గంలో ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పాం. ఈరోజు మంచి చేసినటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. డెఫినెట్గా ఈరోజు ఇక్కడ ఎంత మెజారిటీతో గెలుస్తామనేది లెక్క వేసుకోవటం తప్ప మా గెలుపుని ఆపేటువంటి దమ్ము ఆ ప్రతిపక్షాలకు లేదని చెప్పి తెలియజేస్తాం.
అంటే మీకు ప్రతిపక్షం ఎవరనేది కూడా ఇంతవరకు డిసైడ్ కాని పరిస్థితి, మీకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది మొత్తం?
ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి కానీ, నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధిని కానీ ఎదుర్కొని ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పాలంటే మేము పలానిది చేశాం, వాళ్ళు పలానా చేశారని చెప్పుకోగలగాలి కదా. ఈరోజు మేము చేసినటువంటి మేము చెప్పుకోవడానికి రెడీగా ఉన్నాం. వాళ్ళు పది సంవత్సరాల పాటు ఏ ఒక్క గ్రామంలో కూడా మాకంటే ఎక్కువ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చేసిన పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఇక్కడ పోటీ చేయడానికి కూడా వెనకాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రతిపక్షాల్లో ఈరోజు నూట నలభై మూడు మందికి బీఫామ్లు ఇచ్చి ఇతనికి బీఫామ్ కూడా రానటువంటి పరిస్థితిలో ఉండి బీఫామ్ కూడా నేను ఆపానో జగన్మోహన్ రెడ్డి గారు ఆపారనో మాట్లాడేటువంటి పరి సంస్కృతికి ఈరోజు తెలుగుదేశం నాయకులు కానీ చింతమనేని కానీ వచ్చాడు అంటే ఈరోజు తను మంచి చేయలేదు. నియోజకవర్గంలో ఓటమి ఎలా ఉంటుందో రెండోసారి రుచి చూడటానికి రెడీగా ఉండమని చెప్తూ,
అంటే ప్రతి గ్రామంలో కూడా మీ పార్టీలో కార్యకర్తలు చేరుతున్న పరిస్థితి ఇతర పార్టీలకు సంబంధించి ఏ విధంగా ఉంటుంది?
అంటే ఈరోజు అటు క్లారిటీ లేదు, అటు నాయకుడు ఎవడో తెలియదు, ఏ గుర్తు పోటీ చేస్తుందో తెలియదు, అటు ఒక అయోమయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈరోజు ఈ నియోజకవర్గం మొత్తం నిన్నైతే పెదవేగి మండలం మొత్తము కూడా కంప్లీట్గా అన్ని గ్రామాల నుంచి కూడా వచ్చి ఐదు వందల మంది పైచలుగా జాయిన్ అవటం జరిగింది. ఈరోజు పరిస్థితి అలా ఉంది. ఈరోజు ప్రతిరోజు కూడా ఐదు వందల మంది వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతూ మాకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. తప్పకుండా ఈరోజు వాళ్ళు బూత్ ఏజెంట్లు కూడా దొరకనటువంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీ నియంత్రణ నియోజకవర్గంలో తయారైంది. కాబట్టి టికెట్ మార్చాలి, బీఫామ్ మార్చాలి, బీజేపీ కన్నా ఇచ్చి ఏదో ఒక విధంగా వాళ్ళు డిపాజిట్లు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మేము ఏమేమి ఆలోచించట్లా, ప్రజలకు మంచి చేస్తున్నాం, ప్రజలను ఆశీర్వదించమని మరొకసారి ప్రజల దగ్గరికి వెళ్ళి ఈరోజు ప్రజల యొక్క ఆశీర్వాదం కోరుతున్నాం. మీరే చూస్తూ ఉన్నారు ఎంత ఎండలో కూడా ఏ విధంగా వచ్చి వీళ్ళందరూ కూడా ఆశీర్వదిస్తున్నారో, హారతులు ఇస్తున్నారో. జగనన్నని గెలిపించుకోవటం మా యొక్క తప్పకుండా గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాం, మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి అందరూ ప్రజలే ఈరోజు స్వచ్ఛందంగా చెప్తున్నటువంటి పరిస్థితి.
అది మొత్తానికైతే కూడా దెందులూరులో కొఠారు అబ్బయ్య చౌదరి అయితే కూడా ప్రత్యర్థి ఎవరో కూడా తెలియని పరిస్థితిలో అవతల పార్టీలో ఉన్నారని కూడా ఆయన చెబుతున్న పరిస్థితి. మొత్తానికి విజయం తనదేనంటూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడిని ప్రసాద్ శ్రీనివాస్, Ten TV, Denduluru నియోజకవర్గం.
చిట్టమ్మ తల్లి బాగున్నావమ్మా?